అని చెప్పి స్మార్ట్ సిటీ ఎవరు తెచ్చింది బాబు? ఎవరు తెచ్చింది స్మార్ట్ సిటీ పేరు? అమృత నగరాలు ఎవరు తెచ్చిండ్రు? ఇవాళ మొన్న కిషన్ రెడ్డి గారు మా మంత్రి గారితో ఓపెన్ చేయించారు. నా ఉప్పల్ ఫ్లైఓవర్ నీది కాదు బిడ్డ. పదకొండు గంటలకు మొదలైంది. ఆనాడు జనసంఘ నుంచి మొదలుపెట్టి శ్యామా ప్రసాద్
ప్రజలతో మమేకమై ప్రజా సమస్యల పరిష్కారం.
జై జై మాతా, జై జై మాతా. ఎగ్జిబిషన్ ముందున్నటువంటి కార్యకర్త సోదరులందరూ కూడా సమావేశ స్థలం లోపలికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. పెద్దలు, రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు ప్రసంగించాల్సింది. దయచేసి అందరూ కూడా సమావేశ స్థలం లోపలికి రావాల్సిందిగా.
నీళ్ళతో సమానం. అడిగితే వచ్చేది పాలతో సమానం, పోరాటం ద్వారా వచ్చేది రక్తంతో సమానం అంటారు. రక్తానికి ఉండే విలువ, దాని వాల్యూ అంత గొప్పదని అర్థం. రెండవది, ఎప్పుడు ఎక్కడ
వారి కలిసినప్పుడు అదే మనకు చెప్తూ ఉంటారు. ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు పదకొండు సంవత్సరాల నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో దేశంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించేటువంటి కార్యక్రమం చేపడతా ఉంది. ప్రజలతో మమేకమై ప్రజా సమస్యల పరిష్కారం.
రక్తదానాన్ని ఇస్తూ, రక్త శిబిరాన్ని నిర్వహిస్తూ సమాజాన్ని ఆదుకుంటున్న మీ అందరికీ పేరు పైన ధన్యవాదాలు. మీరు చెప్తున్న నీళ్ళతో సమానం. అడిగితే వచ్చేది పాలతో సమానం, పోరాటం ద్వారా వచ్చేది రక్తంతో సమానం అంటారు. రక్తానికి ఉండే విలువ, దాని వాల్యూ అంత గొప్పదని అర్థం. రెండవది, ఎప్పుడు ఎక్కడ.